ఇన్ఫెక్షన్ కారణంగా ఓ కుక్క చర్మం 50% చెడిపోగా దానికి చేప చర్మం అంటుకట్టి వెటర్నరీ వైద్యులు అరుదైన చికిత్స విజయవంతంగా పూర్తి చేశారు. హైదరాబాద్లోని E.C.I.L కు చెందిన కుక్క సంరక్షకుడు రాఘవ కాలిన గాయాలతో తీవ్ర అస్వస్థతకు గురైన బాధపడుతున్న గోల్డీ అనే పెంపుడు కుక్కకు జూబ్లీహిల్స్లోని పెట్స్ కేర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు తీసుకువెళ్లాడు. పశువైద్య విధానంలో అందుబాటులో ఉన్న చికిత్సకు భిన్నంగా అత్యాధునిక పునరుత్పత్తి పద్ధతులు అవలంబించి ప్రాసెస్ చేసిన చేప చర్మాన్ని శునకానికి ఇన్ఫెక్షన్ సోకిన చోట అమర్చారు. చికిత్సను విజయవంతంగా నిర్వహించడం భారతీయ పశు వైద్యంలో ఒక నూతన ఆవిష్కరణ అని వెటర్నరీ డాక్టర్ వెంకట్ తెలిపారు. 3 నెలల వ్యవధిలో వైద్య పరీక్షలు చేసి పెట్ ప్రాణాన్ని కాపాడినట్లు వైద్యులు తెలిపారు. ఈ చర్య వైద్యాన్ని వేగవంతం చేయడంతో పాటు నొప్పిని తగ్గించి ఇన్ఫెక్షన్ను నివారిస్తుందని పేర్కొన్నారు. తద్వారా సహజ కణజాల పునరుత్పత్తికి దోహదపడుతుందని చెప్పారు. సహజ కొల్లాజెన్, ఒమేగా కొవ్వు ఆమ్లాలు, బయో యాక్టివ్ సమ్మేళనాలతో సమృద్ధిగా ఉన్న ఈ చేప చర్మం తాత్కాలిక చర్మ ప్రత్యామ్నాయంగా పనిచేస్తోందని తెలిపారు. ప్రస్తుతం కుక్క పూర్తి ఆరోగ్యంగా ఉందని, చర్మం సహజంగా ఉందని వైద్యులు పేర్కొన్నారు.